మంగళగిరి సిల్క్ సారీస్ అండి. అసలు చాలా మంచి డిజైన్లో వస్తాయి చూడండి. సో బార్డర్ కూడా ఫుల్ క్లాసీగా సింపుల్గా ఉంటుంది. అండ్ ఓవరాల్ డిజైన్ వచ్చేసి ఫుల్ సాఫ్ట్ ఉంది శారీ అయితే, చాలా సాఫ్ట్ ఉంది. సో రిచ్ పళ్ళు వచ్చింది గ్రాండ్గా. అండ్ బార్డర్ చూసారా, బార్డర్ అయితే సింపుల్గా విత్ జరీ బార్డర్ అయితే వచ్చింది. సో లోటస్ డిజైన్తో క్లాసీ శారీ. అసలు ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఇంతకు ముందు మనకి అబౌవ్ 3000 రేంజ్ అయితేనే కనిపించేవి. ఇప్పుడు వాటిలో మనకి లో బడ్జెట్లో కూడా చేస్తున్నారు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇందులో మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. గ్రీన్ కలర్. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో న్యూ స్టాక్ లిమిటెడ్ పీసెసే ఉన్నాయి, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో స్టాక్ అయితే రీస్టాక్ అవుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉన్న కలెక్షన్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో గ్రీన్ కలర్, వావ్ చాలా బాగుంది కదా, విత్ బ్లౌజ్. అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే శారీ ముట్టుకుంటేనే ఒక సాఫ్ట్ ఫీలింగ్ అనమాట. చక్కగా మంగళగిరి సారీస్, గ్రీన్ కలర్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మరూన్ విత్ బ్లాక్ అనమాట. Dark maroon with black. పళ్ళు చాలా బాగా ఇచ్చారు గ్రాండ్గా. సో బార్డర్ కూడా బాగుందండి, అంటే బిగ్ బార్డర్స్ లైక్ చేయని వాళ్ళు. అండ్ ఇవి ఒక డిఫరెంట్ స్టైలిష్ అన్నమాట. ప్యాటర్న్ చాలా స్టైలిష్గా ఉంటుంది. ఆఫీస్ పర్పస్ అయితే ఇంకా బాగా యూజ్ చేయొచ్చు తెలుసా, ఫుల్ స్టైలిష్ వేలో యూజ్ చేయొచ్చు ఈ sarees అనేవి. సో విత్ బ్లాక్ బ్లౌజ్ మంచి స్టైలిష్ వే అయితే వస్తుందండి. ట్రై చేద్దాం ఒకసారి కట్టుకొని కూడా చూసి, భలే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్, బ్లూ కలర్, ఒక టచ్ చేయమ్మ, బ్లూ విత్ మరూన్ కాంబినేషన్. అసలు ఒక స్టైలిష్ వే, సింగిల్ పళ్ళు వేసుకున్న, స్టెప్స్ పెట్టుకొని వేసుకున్నా చాలా బాగా వస్తుంది ఇది. విత్ స్టెప్స్తో కూడా ఆఫీస్ పర్పస్ కూడా యూజ్ అవుతాయి ఈ sarees ఒక స్టైలిష్ వేలో. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగున్నాయి. డిజైన్ సూపర్గా ఉంది. ట్రై చేస్తాను నేను కూడా ఒకటి కట్టుకొని. అండ్ యాక్చువల్గా వీటికి ఎక్కువగా బోట్ నెక్స్ అని అలా పెట్టించుకుంటారు, చాలా బాగుంటాయండి. సో మీరు ఇన్స్టాలో చూస్తూ ఉంటారు ఈ స్టైల్ ఆఫ్ sarees. సో ఇమాజిన్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంది. వావ్, మంచి కలర్స్ అయితే ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు, భలే ఉన్నాయి. క్వాలిటీ అయితే ఫుల్ స్మూత్. ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుంది. So blouse part పళ్ళు, అసలు పళ్ళు చూడండి, చాలా గ్రాండ్ ఉంది కదా. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హెవీ ఉంది క్వాలిటీ అయితే. మంగళగిరి సిల్క్ చాలా చాలా సూపర్గా ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.